హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి Candlewaxఎనర్జెస్లో మీ పర్సన్ యొక్క ఆలోచనలు. అంటే వీరికి మీ మీద కోపం ఉండొచ్చండి, అది మాటల రూపంలో బయటపడ్డారు, కానీ మనసులో ఏ ఉద్దేశంతో ఇలా ప్రవర్తించారు? ఈ Candlewaxఎనర్జెస్ అనేవి మరి మీ పర్సన్ ఎనర్జీస్ గురించి ఏం చెప్పబోతున్నారు? మనసులో అసలు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, అండ్ బయటికి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎవరైనా మీ పర్సన్ని మ్యానిపులేట్ చేశారా? అండ్ మీ గురించి ఏదైనా మాట్లాడారా, చెప్పారా? దీని గురించి చూద్దాం. ఇప్పుడు చెప్పేవాళ్ళు 1,90,000 చెప్తారండి. మీ పర్సన్కి ఉండాలి బుద్ధి, మీ పర్సన్కి తెలియదా మీ గురించి మంచి చెడ్డ తెలీదా? తెలుసు కదా. మరి మాటలతో కోపంతో అనేయచ్చండి, కానీ మనసులో కూడా ఇవే మాటలు మనసులో కూడా ఉన్నాయా, లేదంటే మనసులో వేరా ఆలోచనలైన ఎమోషన్స్ ఫీలింగ్స్ మనసులో వేరు, మాటల్లో వేరా చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే, మీరు కూడా ఇది సెల్ఫ్గా ట్రై చేయొచ్చండి. ఏమీ లేదు, క్యాండిల్ ఎనర్జీస్ ఒకటి మీదై ఉండాలి, ఒకటి పర్సన్ అయితే ఉండాలండి. సో రెండు ఎనర్జీస్ కనెక్ట్ చేసి అసలు ప్రతిదీ అసలు మీ పర్సన్ మీ విషయంలో అసలు ఎలా ఉంటున్నారో ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయి. మీ అండ్ మీ పర్సన్, ఇది మీకు సంబంధించిన ఎనర్జీస్, ఇది మీ పర్సన్ సంబంధించిన ఎనర్జీస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ Candlewaxఎనర్జెస్ అనేవి కొన్ని కొన్ని ఆకారాలు అయితే రావటం అయితే జరుగుతుందండి. మీకు సెల్ఫ్గా చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందులో లవ్ సింబల్స్ వస్తాయి, కొన్ని యానిమల్స్ లాంటిది వస్తాయి, కొన్ని కొన్ని ఆకారాలు వస్తాయి, నెంబర్స్ వస్తాయి, నేమ్స్ ఫామ్ అవుతాయి, ఏదో ఒకటి కనిపించడం అయితే జరుగుతుంది. మీరు Candlewaxఎనర్జెస్ కనెక్ట్ చేసుకుని మీ పర్సన్ గురించి ఇలాగా మాట్లాడుతూ అసలు మీ పర్సన్కి మీకు మధ్య జరిగింది ఏంటి, అసలు మీరు ఏం అడగాలనుకుంటున్నారు, అసలు ఏంటి ఈ పర్సన్ గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు యూనివర్స్ని అడిగితే ఇక్కడ ఫామ్ అవుతాయండి కొన్ని కొన్ని ఆకారాలు ఇక్కడ ఫామ్ అవుతాయి లెటర్స్ రూపంలో, నెంబర్స్ రూపంలో, అండ్ అలానే కొన్ని కొన్ని యానిమల్స్ రూపంలో కొన్ని కొన్ని ఆకారాలు అయితే కనిపిస్తాయి. మీరు కనెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ జనరల్ రీడింగ్ వేరు, మీకు సెల్ఫ్గా చేసుకునేది వేరు. అందుకే మీకు ప్రాక్టికల్గా చేసి చూపించడం అయితే చేస్తున్నానండి. ఏమీ లేదు, ఒక బౌల్ వాటర్ తీసుకుని అండ్ ఇక్కడ ఈ క్యాండిల్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసి యూనివర్స్ని అడగండి మీ పర్సన్ విషయంలో. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి కంటెంట్స్ తీసుకురావడం అయితే జరుగుతుంది. ఏదో ఒక అంటే మీకు తెలియనివి అండ్ సరదాగా అనిపిస్తాయి అండ్ యాక్యురేట్గా వస్తాయి రీడింగ్స్, నీకు మా నమ్మకం కూడా వస్తుంది. అండ్ మీరు ప్రాక్టికల్గా మీకు సెల్ఫ్గా చేయొచ్చు. ఎనర్జీస్ బట్టి రీడింగ్ మేమైతే ఇస్తాము, అండ్ ప్రాక్టికల్గా మీరు సెల్ఫ్గా కూడా చేసుకుని ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుని అండ్ మీ పర్సన్ విషయంలో మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు కూడా తెలుసుకోవచ్చు. సో మరి రీడింగ్లోకి వెళ్దామా? రీడింగ్లో వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. ప్రతి రీడింగ్ మీదే ఉండకపోవచ్చండి, కానీ ఈ పరంగా మీరు కనెక్ట్ అయ్యి మీరు కూడా సెల్ఫ్గా ట్రై చేస్తే మీకు వర్క్ అవుతాయి. సో ఇక్కడ ఏం కనిపిస్తుంది మీకు? ఫ్లేమ్స్ అనేవి ముందు తెలుస్తాయండి. ఫ్లేమ్ ఎనర్జీస్ అనేవి కలర్స్ మారుతూ ఉంటాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. బ్లూ ఉంటుంది, రెడ్, ఆరెంజ్, వైట్, ఇవన్నీ ఎనర్జీస్ అయితే ఉంటాయండి. సో మీకు ఇక్కడ ఫ్లేమ్ని బట్టి మీకు తెలిసిపోతాయి మీ ఫ్లేమ్ ఎనర్జీ, మీ పర్సన్ ఫ్లేమ్ ఎనర్జీ పాజిటివ్గా అయితే ఉంది. ఇప్పుడు నో అంటే ఫాగ్ రావట్లేదు, ఫాగ్ రావట్లేదు. ఫస్ట్ మనం కనెక్ట్ చేసినప్పుడు చిటపట అనిపించింది కదా, అది ఎనర్జీస్ కనెక్ట్ అవుతుందండి. ఇదే అని కాదు, మీరు పూజ గదిలో వెలిగించే దీపారాధన కూడా కొన్ని సైన్స్ అయితే ఇస్తాయండి. ఎలా అంటే ఇప్పుడు మీరు దీపారాధన వెలిగించినప్పుడు అవి ఫాగ్ని రిలీజ్ చేయటం, కొంచెం ఫ్లేమ్ హై లెవెల్లో వెళ్ళటం, లేదంటే లోగా రావటం, కలర్స్ బ్లూ వస్తుంది, రెడ్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. ఆ ఎనర్జీస్ బట్టి చెప్పచ్చు ఇంట్లో పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో లేదో. ఇది కూడా అంతేనండి, మీ పర్సన్ విషయంలో ఎనర్జీస్ కనెక్ట్ చేసి దీని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ లవ్ సింబల్స్ ఫామ్ అవుతున్నాయి అండ్ బటర్ఫ్లై కూడా పడిందండి, టెడ్డీ బేర్ ఒకటి పడింది. ఎస్, లవ్ అనేది కనెక్ట్ అయ్యారు. సో చూడండి, మీ పర్సన్ చూసారు కదా, మీరు ఒకలా ఇదవుతున్నారు, మీ పర్సన్ చూసారు కదా, ఫాగ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ని ఎవరో మ్యానిపులేట్ చేస్తున్నారంట, కానీ మీ పర్సన్ ఆ మాటలకి లొంగట్లేదు, వాళ్ళ మాటల్ని పట్టించుకోవట్లేదు. అంటే వేరే వాళ్ళు కావాలని ఏదో చెప్తున్నారు, చేస్తున్నారు, కానీ మీ పర్సన్ ఇక్కడ చిన్న చిన్నగా వ్యాక్స్ అనేది పడుతున్నాయి చూసారు కదా. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడిప్పుడే మీ మాటలు అర్థమవుతున్నాయి, మిమ్మల్ని అన్న మాటలు గుర్తొస్తున్నాయి. చిన్న చిటిపటి చినుకులు వస్తున్నాయి కదా, అవి ఏంటంటే కన్నీరండి. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎమోషనల్ మాటలు అలా అన్నారు, కానీ మీకు ఈ పర్సన్ ఇలా మాట్లాడాక బాధ వచ్చింది, ఏడ్చారు, కొంతమంది తీసుకోలేకపోయారు. కానీ మీ పర్సన్ ఈ మాటలు తలుచుకుని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ సన్ ఎనర్జీ కూడా వచ్చింది, మీకు ఫామ్ అవుతాయండి. ఇక్కడ ఎనర్జీస్ అనేది ఫామ్ అవుతాయి. మీ ఇది ఫాగ్ అనేది ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుంది చూసారు కదా. మీ విషయంలో ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి మీకు ఒక టెన్షన్ అయితే ఉంది. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయ్యాయి, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మీ ఇద్దరు కలుస్తున్నారంటే అవతల వాళ్ళకి నచ్చట్లేదండి. ఓకే, మీ వైపు ఉన్న వాళ్ళకి, మీ పర్సన్ వైపు ఉన్న వాళ్ళకి నచ్చట్లేదన్నమాట. సో మీ ఇద్దరు కలవటానికి లేకుండా ఎవరో ఏదో ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీ దగ్గర మాట్లాడే వాళ్ళు మీ దగ్గర మాట్లాడుతున్నారు, మీ పర్సన్ దగ్గర మాట్లాడేవారు మీ పర్సన్ దగ్గర మాట్లాడుతున్నారంట. ఇప్పుడు చూడండి, ఈ లెవెల్లో ఉంచాను, మరి మీ పర్సన్ ఎలా ఉన్నారు? సో అవతల వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీ పర్సన్ నో చెప్తున్నారు అండ్ వాళ్ళ మాటలు పట్టించుకోవట్లేదు.
విన్నట్టే వింటున్నారు అండ్ మీ వైపు వస్తారు చూడండి. మీ ఎనర్జీస్ కూడా అంతే. నేను ఇందాక చెప్పాను కదా, మీ దగ్గర చెప్పేవాళ్ళు మీ దగ్గర చెప్తున్నారు, అవేమి పట్టించుకోవద్దు. మీ పర్సన్ ఇప్పుడు కామ్ అయ్యారు. చుట్టూ yellow energies, yellow aura energies కనిపిస్తున్నాయా? సో మీ పర్సన్ ఏం చెప్తున్నారు? మీ పర్సన్ గురించి అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే, ఏం సలహాలు ఇచ్చినా మీరు పట్టించుకోవద్దని అయితే ఎనర్జీస్ చెప్తున్నాయండి. ఇప్పుడు మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునే టైం అయితే వచ్చింది. వాళ్ళు చెప్పారు, వీళ్ళు మాట్లాడుకున్నారు అనే దానికన్నా మీరు మీ పర్సన్ మాట్లాడుకునే టైం అయితే వచ్చింది. ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి. మధ్యలో మనస్పర్ధలు ఉండొచ్చండి, కానీ ఆ మనస్పర్ధలకి క్లారిటీ అయితే ఇచ్చుకోవాలంట. యూనివర్స్ చెప్పేది ఏంటంటే, మీ పర్సన్ బాధపడ్డారండి, మిమ్మల్ని ఏడిపించారు, వీళ్ళు ఏడుస్తున్నారు, అవతల వాళ్ళు ఏదో మ్యానిపులేట్ చేయాలని అయితే చూస్తున్నారు చూడండి. మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారంట. మాట్లాడను పో అని అనట్లేదు, అండ్ మీరు వద్దనైతే అసలు అనట్లేదు. మీరేంటంటే అవతల వాళ్ళ గురించి ఎక్కువ టాపిక్ తీసుకురావద్దని అయితే చెప్తున్నారండి యూనివర్స్ అన్న వాళ్ళు. ఎందుకంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారు, కానీ గతాల గురించి మాట్లాడద్దు, గతాల గురించి చెప్పొద్దు. ఈ పర్సన్ పాజిటివ్గానే ఉన్నారు, కానీ మీకేంటంటే కోపం అయితే వస్తుంది. మీ పర్సన్ ఫేస్ చూడగానే మీకు కోపం వచ్చింది, వీళ్ళ ప్రవర్తన ఇలా ఉంది. మీ పర్సన్ గతంలో మాట్లాడారండి, అది తప్పే, కానీ వాళ్ళు తప్పుగా మాట్లాడినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు కారణం ఎవరు? అవతల వాళ్ళు. సో అవతల వాళ్ళ మాటల వల్ల అలా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ పర్సన్ మారారండి, మారిపోయారు, వేరే వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీరు ఆ విషయాలే పట్టించుకుని ఆ మాటలతోటే బాధపడితే కూర్చుంటే మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడలేరండి. సో కోపం ఎంతైనా ఉండొచ్చు, మిమ్మల్ని ఈ పర్సన్ ఎంత బాధ అయినా పెట్టచ్చు, కానీ అవన్నీ మీరు గుర్తు చేసుకోకూడదు. ఈ పర్సన్ ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఫస్ట్ మీరు ఈ మాట వినండి. తర్వాత ఈ పర్సన్ అసలు ఎందుకు ఇలా చేశారో ప్రతిదీ మీతో చెప్పడం అయితే జరుగుతుందంట. సో చూడండి, ఇప్పుడు మీరు కూల్ అవుతారా లేదా? మీ పర్సన్ విషయంలో అవతల వాళ్ళ గురించి ఎక్కువ సీరియస్ అవుతున్నారు, కానీ మీ పర్సన్ అవన్నీ వదిలేసి ఈ వీళ్ళు చెప్పేదే వినిపించుకోమనేదే ట్రై చేస్తారంట. సో ఇదండి క్యాండిల్ ఎనర్జీస్లో అయితే ఈ పర్సన్ చెప్పేది చూడండి. ఇక్కడ నాకు నెంబర్స్ వచ్చేసి 7 కనిపిస్తుంది, 8 కనిపిస్తుంది, అండ్ 2 కనిపిస్తుంది, 2 కనిపిస్తుంది, 4 కనిపిస్తుంది. మీకు నెంబర్స్ తెలుస్తాయండి, జూమ్లో కూడా చేసి చూపిస్తాను, మీకు ఏ రకంగా కనిపిస్తున్నాయో చెక్ చేసుకోవచ్చు. అండ్ టీ లెటర్ వచ్చింది, టీ ఒకటి, ఎస్ ఒకటి, అండ్ బి లెటర్. ఇక్కడ లెటర్స్ వచ్చేసి సి వచ్చింది అండ్ you వచ్చింది, లవ్ సింబల్స్ కూడా వచ్చాయి, చిన్న చిన్న చిరుపటి చినుకులు కూడా. అది ఎమోషనల్ అండి. ఈ పర్సన్ మారిపోయారు, ఆ మాటలకి వారు మీ విషయంలో ఇలా మాట్లాడారని అయితే ఒప్పుకున్నారండి. వేరే వాళ్ళైతే మాట్లాడించారు, వాళ్ళ వల్ల ఇలా మాట్లాడారని మీ పర్సన్ అయితే ఒప్పుకున్నారు. లెటర్స్ పరంగా చూసుకుంటే సి వచ్చిందండి, సి, J S L. Numbers పరంగా కూడా చూసుకుంటే 4 and 3 and 2 and 1 7 ఇవి వచ్చాయండి. అంటే మేబీ ఇక్కడ మంత్స్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు. ఈ పర్సన్ ఎప్పటికైనా మారుతారన్నది అయితే ఎవరైతే అనుకుంటున్నారో ఎస్ మీ పర్సన్ మారారు, మారుతున్నారు. మీరు సెల్ఫ్గా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. సో ఇదండి. ఇప్పుడు చూడండి ఎనర్జీస్ ఏమి వచ్చినాయి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎనర్జీస్ కార్డ్స్ పరంగా చెప్తే యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ గురించి క్లారిఫికేషన్, ఈ ఎనర్జీస్ క్లారిఫికేషన్, ఎనర్జీస్ క్లారిఫికేషన్ మీకు ఇక్కడ తెలుస్తుంది numbers. Okay, 8 of Pentacles, 5 of Cups and the Tower card. చెప్పాను కదా ఎమోషనల్ అవుతున్నారని. మీ పర్సన్ పైకి కనిపించిన కన్నీరు అయితే ఉందండి. అంటే లోపల కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు తప్ప పైకి కనిపించనివ్వట్లేదు. ఎస్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అయితే ఉంది. అది కూడా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టడానికి కారణం అయితే ఒక లేడీ అయితే ఉన్నారండి, ఒక యంగ్ లేడీ అనమాట. మీ గురించి బ్యాడ్గా చెప్పడం, బ్యాడ్గా క్రియేట్ చేయడం, అలానే తన వైపు ఉన్న వాళ్ళు కూడా మీ నుంచి సపరేట్ చేయాలని అయితే అనుకున్నారు. మీకంట పనులు రావంట, పద్ధతిగా ఉండరంట, అండ్ ఏ జాబు చేయరు, అసలు ఏ పనులు చేత కాదన్నట్టుగా అవతల వాళ్ళు మ్యానిపులేట్ చేసి చెప్పారండి. మీ పర్సన్ కూడా ఈ మాటల ద్వారానే మిమ్మల్ని అనడం అయితే జరిగింది. జాబ్ చేయరు అండ్ సరిగ్గా సంపాదించలేరు అండ్ ఏ పని చేత కాదు ఎందుకు అన్నట్టుగా కొంచెం సీరియస్లో కూడా అనుంటారండి. అది కూడా ఆగస్టు టైంలో, ఆగస్టు అని మే టైంలో కానీ డేట్స్ ప్రకారం చూసుకుంటే 9, 8, 5, 5, 16 ఆ టైంలో మిమ్మల్ని ఈ మాటలు అయితే అన్నారండి. ఆ మాటలు అనడానికి కారణం వేరే వాళ్ళు. అంటే ఇప్పుడు మీ గురించి తెలిసిన వాళ్ళు వీళ్ళ దగ్గర చెప్పడం అండ్ మీ పర్సన్ రెచ్చగొట్టేలా మాట్లాడడం, మీ పాస్ట్ గురించి చెప్పడం, అంటే మీ పాస్ట్లో మీరు తప్పు చేయకపోయినా సరే వీళ్ళు క్రియేట్ చేసి చెప్పారంటండి. అదొకటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అలానే కంటిన్యూ అవుతున్నారా, ఆలోచనలు కంటిన్యూ అవుతున్నారంటే నో అండి, బాధపడుతున్నారు. అసలు ఈ వీళ్ళెవరో ఏదో చెప్తే మీ పర్సన్ నమ్మడం ఏంటి? మీరుండటం ఎలా ఉంటారో తెలుసు, ఎలా మాట్లాడారో తెలుసు, మీకేం పనులొచ్చో తెలుసు, ఎవరో చెప్పడం ఏంటి, మీ పర్సన్ ఆ మాట వినడం ఏంటి, బాధపడుతున్నారంట. సో మీ విషయంలో వీళ్ళ పద్ధతి, వీళ్ళ మాటలు, వీళ్ళ ప్రవర్తన అన్నీ మార్చుకోవాలని అయితే అనుకుంటున్నారు. తన మీతో బిహేవ్ చేసిన దానికి మార్చుకుంటారంటండి, మాట పద్ధతి మార్చుకుంటారు, మీకోసం మారతారని అయితే అంటున్నారు. మిమ్మల్ని ఈ కోపంలో బ్లాక్ చేసి అయితే ఉన్నారండి, అన్బ్లాక్ అయితే చేస్తారు. అది కూడా 15 రోజుల్లో, ఇక్కడి నుంచి మొదలుకొని 15 రోజుల్లో. సో మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఓకే, ఇదేంటి ఇందాక 7 అయితే ఉంది కదా, 9 7 9 7 ఇక్కడ రీనా కపుల్స్ కనిపిస్తున్నారా? ఇది కపుల్స్ అండి. ఇదిగో చూసారా, ఇదేంటి 8 8 BK form అవుతుంది చూసారు కదా. మీకు ఏ రకంగా కనిపిస్తుంది ఎనర్జీస్ చూడండి. సో ఇది అసలు జరిగిందంతా ఇదండి. నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, జరిగేదేంటి, నెక్స్ట్ ఏం జరగ 15 రోజుల్లో అయితే మీ పర్సన్ మీతో మాట్లాడతారు. ఇదిగోండి, మీకు ప్రపోజల్ ఇస్తారు, కమిట్మెంట్ ఇస్తారు. మీ గురించి అయితే బాధపడుతున్నారండి. మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా చాలా బాధపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వాటికి బానిస అయిపోయారండి. లేని అలవాట్లు నేర్చుకోవటం అంటే ఎక్కువ హెల్త్ పాడు చేసుకునేవి అండ్ ఆలోచనలు కానీ అండ్ అలవాట్లు కానీ అలవాటు చేసుకోవడం జరిగింది. ఈ పెయిన్ నుంచి ఇది అవ్వలేక. సో ఈ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. 15 రోజుల్లో ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారు. మాటల్లో ఇలా ప్రవర్తించడానికి కారణం ఒక లేడీ అండ్ ఒక యంగ్ లేడీ. అండ్ అలానే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టడం కరెక్ట్గానే ఈరోజు బాధపడుతున్నారండి. మీరు డివైన్ గిఫ్ట్ అంట, మీలా ఎవరు ఉండరంట. మీరు వాళ్ళ కోసం ఏదో అంటే టెంపుల్కి వెళ్ళి మీరు మీ పర్సన్ టెంపుల్కి కలిసి వెళ్ళారో, కలిసి వెళ్ళాలనుకున్నారో, సో అది గుర్తు వస్తుందండి. మళ్ళీ మీతో టెంపుల్కి రావాలి అండ్ దేవుడి ఎదుట మీకు ప్రామిస్ చేయాలి అండ్ అక్కడే కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారంట. మీరు తనకు ఒక సోల్మేట్లా ఫీల్ అవుతున్నారు. మీరు వారికి ఒక బంగారం గాడ్ గిఫ్ట్లో అయితే ఫీల్ అవుతున్నారంటండి. ఈ పర్సన్ కనెక్ట్ అయింది ఏంటంటే ఇష్టాలు అయితే ఉన్నాయండి, కానీ గతాల గురించి మాట్లాడద్దు, వివరాలు అడగొద్దు. మీ పర్సన్ మీతో మాట్లాడుకున్నప్పుడు మీ మాట తీరుని బట్టి వాళ్ళు ప్రతిదీ రివీల్ అవుతారండి. మీరు బాధపడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టేలా చేయొద్దు. వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే చెప్తారు. 15 రోజుల్లో మీ పర్సన్ విషయంలో యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. మీతో టెంపుల్కి వచ్చేది అవుతుందండి. ఆ టెంపుల్లోనే ఒక టెంపుల్ అనే కాదు, ఒక శుభం సంబంధించి అది పూజల దగ్గర కావచ్చు, ఏదైనా పెళ్ళి దగ్గరైనా కావచ్చు, ఒక సాంప్రదాయ సిచ్యువేషన్లోనైతే మీకు కమిట్మెంట్ అన్నది, ప్రపోజల్ అన్నది ఇవ్వబోతున్నారు. ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఇష్టం అండి. మీరు వేరు కాదు, తను వేరు కాదు. మీరు తన్ని అర్థం చేసుకోగలరు. తను మిమ్మల్ని తిట్టారు, మిమ్మల్ని ఇచ్చేసారంటే మీరు అర్థం చేసుకుంటారు. వాళ్ళ మీద కోపం చూపించి వీళ్ళు నాశనం అయిపోవాలని ఎప్పుడు కోరుకోరంట. అది పర్సన్కి అయితే తెలుసు, అర్థం చేసుకున్న దాన్ని బట్టి. సో ఈ పర్సన్ ఏమంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని ఏడిపించినందుకు ఇప్పుడు వాళ్ళకి కన్నీరు వస్తుందంటండి. సిచ్యువేషన్స్ ఏడిపిస్తున్నాయంట. అండ్ మీ బాధ, మీ సిచ్యువేషన్ మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తుంటే మీరు బంగారం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక గాడ్ గిఫ్ట్లో అయితే ఫీల్ అవుతున్నారు. సో ఈరోజు ఇచ్చిన ఎనర్జీస్ అయితే ఇవ్వండి. ఈ క్యాండిల్ వ్యాక్స్ ఎనర్జీస్లో మీరు సెల్ఫ్గా తీసుకుంటే చెప్పాను కదా, నెంబర్స్, లెటర్స్, ఈ ప్రతిదీ బటర్ఫ్లై కానీ ఇవన్నీ కనిపించడం అయితే జరుగుతుంది. ఫిష్ కూడా వచ్చిందండి, ఫిష్. ఓకే, ఒక ఎమోషన్స్ లవ్ సింబల్ వచ్చింది.
బర్డ్స్ వచ్చాయి, లవ్ బర్డ్స్ వచ్చాయి. ఇది బటర్ఫ్లై, న్యూ బిగినింగ్ అండి, బటర్ఫ్లై. ఇదిగోండి కపుల్స్ కలిసిపోతారంటండి. ఇది మీ పర్సన్కి మీతో మాట్లాడాలి అండ్ ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని అయితే అంటున్నారు. సో ఎనర్జీస్ అయితే ఈ రకంగా అయితే వచ్చాయండి. మరి మీరు ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మీరు సెల్ఫ్గా ఈ రకంగా తీసుకుంటే మీకు అర్థమవుతాయి యూనివర్స్ మీకు ఏ విధంగా సమాధానం ఇచ్చారు. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.